హలో అండి, హాయ్, నమస్తే. Welcome back to our channel Bhumi trend. ఈరోజు నేను ఒక snacks recipe చూపించబోతున్నానండి. అదేంటంటే sorakaya vadalu. చాలా టేస్టీగా, క్రిస్పీగా, ఈజీ ప్రాసెస్లో ఎలా తయారు చేసుకోవాలో నేను మీకు చూపిస్తాను. ముందుగా మనం sorakaya తీసుకోవాలండి. నేనైతే ఇక్కడ 1 కిలో ఉన్న sorakaya తీసుకున్నాను. అందులో హాఫ్కి కట్ చేసుకున్నాను అనమాట. ఈ హాఫ్కి కూడా ఇలా పైన ఉన్న తొక్క మాత్రం మొత్తం తీసేసాను. సో ఈ తొక్కని నేను మళ్ళీ వేస్ట్గా అయితే పడేయనండి, యూస్ చేసుకుంటాను. అది ఎలా అనేది నేను వేరే వీడియోలో చూపిస్తాను. మరి మనం పీల్ తీసుకున్న sorakaya మొత్తాన్ని ఇలా తురుముకోవాలన్నమాట. సొరకాయలో వాటర్ క్వాంటిటీ ఎక్కువగా ఉంటుందని మనందరికీ తెలుసు. సో మనం ఇలా తురుముకున్న ఈ తురుములో ఉన్న వాటర్ మొత్తాన్ని ఇలా పిండుకుంటూ కొంచెం కొంచెంగా పక్కకు తీసి పెట్టుకోవాలి. చూస్తున్నారు కదా, నేను ఇక్కడ సొరకాయని ఇలా పిండినప్పుడు ఇందులో నుంచి వాటర్ వస్తూ ఉంది. ఈ తురుము మొత్తాన్ని ఇలా పిండేసుకొని పక్కన పెట్టేసుకోవాలన్నమాట. చూసారా ఫైనల్గా ఎంత వాటర్ వచ్చేసిందో. ఈ వాటర్ కూడా నేను వేస్ట్గా అయితే పడేయనండి, ఇలానే పెట్టుకోవాలి. పిండి కలుపుకునేటప్పుడు వాటర్ ఏమైనా తక్కువ వస్తే ఈ వాటర్ మనం యూస్ చేసుకోవచ్చు అనమాట. అందుకోసమని ఈ వాటర్ని అయితే పడేయకుండా అలానే పెట్టేసుకుంటాను. ఇప్పుడు మనం వడలు వేయడానికి పిండి ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది చూపిస్తాను. ఇక్కడ మనం sorakaya తురుము ఎంతైతే ఉంటుందో దాని క్వాంటిటీకి సరిపడా బియ్యపిండి తీసుకోవాలి. కొలతల్లో చెప్పాలి అంటే మనం 1 కప్పు sorakaya తురుము ఉంటే 1 కప్పు biyyam pindi తీసుకోవాలన్నమాట. అలాగే మనం biyyam pindi ఎంతైతే తీసుకుంటామో అందులో 1/4 అంటే పావు వంతు శనగపిండి తీసుకోవాలండి. ఇక్కడ నేను ఈ రెండు కూడా వేసేసాను. తర్వాత మనం ఇందులోకి ఆనియన్స్, అలాగే గ్రీన్ చిల్లీ, కొంచెం కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ కూడా వేసుకోవచ్చు. నార్మల్గా మనం వడలకి ఎలా వేసుకుంటామో అలా ఇవన్నీ వేసుకోవచ్చు అనమాట. ఇక్కడ మీరు చూసినట్లయితే ఆనియన్ ఒక మీడియం సైజ్ది చిన్న చిన్నగా తరిగి పెట్టాను. అలాగే ఒక 4 గ్రీన్ చిల్లీ, అల్లం, కొత్తిమీర ఇవన్నీ కూడా ఇందులో వేసేస్తున్నాను అనమాట. ఆనియన్ వేసేటప్పుడు కొంచెం అలా నలిపి వేసుకోండి, ఆ లేయర్స్ అనేటివి మొత్తం విడిపోతాయి అన్నమాట. ఇక్కడ మీరు చూసినట్లయితే గ్రీన్ చిల్లీ వేసేసాను, అల్లం, అలాగే కొత్తిమీర కూడా వేసేసాను. ఫైనల్గా మనం ఇందులోకి సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ అయితే మనకి ఎంతైతే అవసరం ఉంటుందో అంత వేసుకోవాలండి. క్వాంటిటీ అయితే నేనేం చెప్పట్లేదు ఇంతే వేయాలని, ఎందుకంటే నేను తీసుకున్న sorakaya తురుము క్వాంటిటీ వేరే ఉంటుంది కదా. తర్వాత ఈ మొత్తాన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకునేటప్పుడు మనం ఇందులోకి వాటర్ యాడ్ చేయాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే సొరకాయలోనే వాటర్ క్వాంటిటీ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఇంకా మనం వేరే వాటర్ అయితే యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఇక్కడ చూసినట్లయితే ఇలా ముద్దలా అయిపోతుంది అనమాట. ఫైనల్గా మనం పిండి కలుపుకున్న తర్వాత ఇలా ముద్దలా అయిపోతుంది. ముద్దలా అయిపోయిన తర్వాత మనకి ఇలా ఉండలు చేస్తే చేతికి తగలకుండా ఉండాలి, పిండి చేతికి అంటుకోకుండా ఉండాలన్నమాట. సో అలా కలుపుకోవాలి పిండి అయితే. ఇలాగైతేనే మనకి వడలు బాగా వస్తాయి. చూస్తున్నారు కదా, నేను కలిపిన పిండి అయితే ఇలా ఉంది.
ఒకవేళ sorakaya తురిమిన తర్వాత ఆ తురుములో ఉన్న వాటర్ని సరిగా పిండలేదనుకోండి, పిండి జారుగా అవుతుందన్నమాట. ఇలా కలుపుకున్నప్పుడు ఎక్కువ తడి తడిగా ఉంటుంది, చేతికి అతుక్కుంటుంది. సో అలా కాకుండా ఉండాలంటే మనం వాటర్ బాగా పిండేసుకొని ఆ తర్వాత మనం ఇలా పిండి కలుపుకోవాలన్నమాట. ఒకవేళ మీకు ఇంకా జారుగా ఉంది పిండి అనుకుంటే మాత్రం ఇంకొక హాఫ్ కప్పు వరకు బియ్యం పిండి యాడ్ చేసుకోవచ్చు. ఈ వడలు వేయించుకునేటప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని వడలు వేయించుకోవాలండి. ఫస్ట్ మనం వడలు వేసుకునేటప్పుడు ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా వడలు వేసుకోవాలన్నమాట. మనం డైరెక్ట్గా చేత్తోనే ఒత్తేసుకోవచ్చు. ఒకవేళ మీకు చేత్తో ఒత్తడం రాకపోతే మాత్రం ఒక కవర్ కానీ, లేదంటే ఏదైనా క్లాత్ కానీ, లేదంటే ఆకు పైన కానీ ఇలా ఎలాగైనా చేసుకోవచ్చు. మనం అలసంద వడలు ఎలా కాలుస్తామో సేమ్ అలానే ఉంటుందన్నమాట. చూస్తున్నారు కదా, నేను చేత్తోనే డైరెక్ట్గా ఒత్తేసి ఇలా వేసేసాను. ఈ వడలు కాల్చేటప్పుడు కూడా రెండు వైపులా తిప్పుతూ కాల్చాలి. మనం పిండి వేసిన వెంటనే తిప్పకూడదండి, ఒక 2 మినిట్స్ ఆగి తిప్పాలన్నమాట, లేదంటే ఇరిగిపోతాయి వడలు. చూసారు కదా, కలర్ఫుల్గా చాలా బాగున్నాయి, చాలా టేస్టీగా కూడా ఉంటాయండి. నార్మల్గా sorakaya చాలా ఈజీగా ఫ్రై అయిపోతుందండి. కర్రీ కానీ ఫ్రై కానీ చేస్తే ఫాస్ట్గా ఉడికిపోతుందన్నమాట. అలాంటి sorakaya ఇప్పుడు మనం డీప్ ఫ్రై చేసామనుకోండి ఆయిల్లో, ఇంకా ఫాస్ట్గా ఫ్రై అవుతుంది. వడలు అయితే చాలా టేస్టీగా ఉన్నాయి, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఫైనల్గా అన్నీ ఒకేసారి ప్లేట్లో పెట్టి మీకు చూపించాలనుకున్నాను, కానీ ఒకవైపు నేను చేస్తూ ఉంటే ఒకవైపు తినేస్తున్నారు మా ఇంట్లో. సో అందుకోసమని నేను మీకు అన్నీ ఒకేసారి చూపించలేకపోతున్నాను. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తూ ఉంటే please subscribe my channel. Thank you.